Hello everyone, welcome to my channel. ఈ వీడియోలో నేను meesho నుంచి తీసుకున్న స్నాప్ ఫాస్ట్నర్ కిట్ review వీడియోను మీతో పాటు షేర్ చేయాలనుకుంటున్నాను. ముందుగా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియో విషయానికి వస్తే, నేను meesho నుంచి ఆర్డర్ చేసిన కిట్ ఏంటంటే బటన్ ప్రెస్సింగ్స్ ఉంటాయి కదండి, ఆ machine ప్లస్ ఆ బటన్స్ కూడా వచ్చాయన్నమాట. ఇందులో ప్రోడక్ట్ క్వాలిటీ ఓకే అండి. యాక్చువల్గా ఇవి ఈ కిట్ అనేది ఓన్లీ థిన్ క్లాత్స్కి మాత్రమే వస్తుందన్నమాట. క్లాత్ సైజ్ కొంచెం మందంగా ఉంటే మాత్రం ప్రెస్ చేయడానికి చాలా అంటే చాలా ప్రెషర్ పెట్టాలి, అప్పుడైతేనే అది బటన్ సెట్ అవుతుంది. నేను లాస్ట్లో యాడ్ చేస్తాను ఎలా యూస్ చేయాలో అనేది కూడా. మనకు టూ హోల్స్ ఉంటాయి, మొత్తం ఒక బటన్ పెట్టాలంటే మనం ఫోర్ వాడాలి బకల్స్. థిక్ క్లాత్ అయితే కష్టం అండి దీన్ని వాడడం మాత్రం. క్లాత్ కొంచెం పతలాగా ఉంటే మాత్రమే దీన్ని యూస్ చేయొచ్చు అనమాట. థిన్ క్లాత్స్కి మాత్రం చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట ఇది మాత్రం. ఈ ప్రోడక్ట్ డీటెయిల్స్ ఎవరికైనా కావాలంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching the video.